హాయ్, ఈరోజు నేను డబుల్ యాక్షన్ చేయాలి. ఎందుకంటే ఒక యాంకర్ నాతో పాటు ఉండి ఈ సోషల్ మీడియా షో చేసేది. ఎవరన్నా మీకు వీడియోలు పంపితే ఆ వీడియోల్ని తీసుకొచ్చి చేయండి అని సోషల్ మీడియా షో చేస్తున్నాం మేము. ఈ నెంబర్కి మీరు కానీ ఒక వీడియో ఏదన్నా మీకు తీసింది మంచిగా ఉన్నది పంపితే దాన్ని తీసుకొచ్చి మనం ఈ విధంగా ప్రజెంట్ చేస్తాం. అందులో భాగంగా మనం ఈ షోని స్టార్ట్ చేసాం. చెప్పండి సార్, ఈరోజు మనం ఏ షో చేయబోతున్నాం ఏంటి అని చెప్పి ఇప్పుడు నాకు ఈ పక్కన ఉండి ఒక యాంకరు మనతో మాట్లాడాల్సింది. కానీ నేను ఆమె లేకపోవడం వల్ల, అలాంటి సపోర్ట్ లేకపోవడం వల్ల నేనే ఈ షో చేస్తున్నాను. ఎందుకంటే రోజుల తరబడి దీన్ని ఇలాగే వదిలేయలేము. వీటిలో చాలా మంచి అంశాలు కూడా ఉంటాయి, పొందుపరచబడి ఉంటాయి. వాటిని మనం ఖచ్చితంగా జనాలకి చేరవేయాలి అనేది మనం అసలు ఉద్దేశం. చూద్దాం ఏమేమి ఉన్నాయి అసలు ఏంటి ఈరోజు మనం చర్చించదగినవి ఏమైనా ఉన్నాయా, ట్రెండింగ్ టాపిక్స్ ఏంటి, ఏవి వైరల్ అవుతున్నాయి ఏంటి అసలు అనేది ఒక గ్రూప్లో మనం గ్యాదర్ చేస్తూ వస్తే మనకి ఈరోజు రేపు ఫైనల్స్ జరుగుతుంది వరల్డ్ కప్. వరల్డ్ కప్ ఫైనల్స్లో ఇప్పుడు రోహిత్ శర్మ ఆయన యాటిట్యూడ్, ఆయన ఇప్పుడు ఫైనల్స్కి చేర్చాడు. ఒక వరల్డ్ కప్ అయితే ఒక వరల్డ్ కప్లో అయినా ఇండియాని ఎట్టకేలకి ఫైనల్స్ చేర్చాడు.
कैसी अच्छी कुछ बोलोगे अच्छी तब खींचूंगा अच्छी।
కింద ఏముంది చూడండి, రోహిత్ నేనేమన్నా ఐటమ్ నెంబర్ ఏమంటారా,
आप बोलेंगे सुपर हिट, अब ये हो गई सुपर हिट, एकदम बल्कि वर्ल्ड एक्सक्लूसिव।
కింద కామెంట్ చూడండి, నేనేమన్నా ఐటమ్ నెంబర్ ఏంట్రా, ప్రశాంతంగా ఒళ్ళు కూడా విడుచుకోనిరా, నేను ఇలా ఒళ్ళు విడుచుకోవడం కూడా మీకు ప్రాబ్లమా అని చెప్పేసి కామెంట్ పెట్టారు. పాపం ఎక్కడో హోటల్లో అనుకుంటున్నా తెలిసి, తొట్టతొలిసారిగా రెండోసారిగా మర్చిపోయినా ఐసీసీ వరల్డ్ కప్ ఫార్మాట్లో, మొన్న వన్డే ఫార్మాట్లో కూడా వరల్డ్ కప్ ఫైనల్కి వెళ్ళాడు రోహిత్ శర్మ. ఈయన అదృష్టం ఏంటంటే ఇంత పెద్ద బ్యాట్స్మెన్, ఇంత పెద్ద ట్రాక్ రికార్డ్ కలిగి ఉండి ఇంతవరకు కనీసం ఒక్క వరల్డ్ కప్ ఫైనల్ అయినా ఇది చేయలేకపోయాడు, బీట్ చేయలేకపోయాడు. మామూలుగా అదే ధోని అయితే టెస్టుల్లో వరల్డ్ ఛాంపియన్గా నిలిచాడు ఆయన హయాంలో, వన్డేలో 2011 వరల్డ్ ఛాంపియన్గా నిలిచాడు, మళ్ళీ టీ20లో కూడా వరల్డ్ ఛాంపియన్ గెలిచాడు. అంటే 3 వరల్డ్ ఛాంపియన్ సాధించిన ఏకైక కెప్టెన్గా అతను అన్ని రికార్డుని క్రియేట్ చేశాడు. అలాంటి కెప్టెన్ సరసన ఇతను కూడా ఒక మంచి కెప్టెన్ కావాలంటే ఒక్క వరల్డ్ కప్ ఫైనల్ అయినా సక్సెస్ సాధించాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి రోహిత్ శర్మ ఈరోజు ట్రోలింగ్లో ఉన్నాడు, ట్రెండింగ్లో ఉన్నాడు. ఆయన శనివారం రోజున వరల్డ్ కప్ని ఎత్తుకొని ముద్దాడతాడా, దేశానికి ఒక గర్వకారణంగా నిలుస్తాడా నిలవడా అనేది కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.